Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే మళ్ళా పెన్షన్లు అయితే పెరగబోతున్నాయి. ఎప్పటి నుండి పెరుగుతాయి, ఎంత పెరుగుతాయి, అసలు పెరుగుతాయా లేదనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు రెండు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే ఇచ్చేవారు. అదేవిధంగా ఇప్పుడైతే ప్రస్తుతానికి జగన్ సర్కార్ రావగానే రెండు వేల ఐదు వందల నుండి స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున రెండు వందల యాభై రూపాయలను అదనంగా పెంచుకుంటూనే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎంతవరకు పెంచుతారు ఏంటి విషయం అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకు లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే ఇలాగ వస్తూనే ఉంటాయి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకైతే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది జగన్ సర్కార్ ఇస్తుంది. మనకి ఇప్పుడు వచ్చి జనవరి ఒకటో తారీఖు, అనగా ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈ కొత్త సంవత్సరం నుండి రెండు వందల యాభై రూపాయలను పెంచి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ రెండు వందల యాభై రూపాయలు మొత్తం కలిపి మూడు వేల రూపాయలు జనవరి ఒకటో తారీఖున మీకైతే అందుతుంది. సరేనా ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అప్డేట్ అనేసి నేనైతే భావిస్తున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే ఈ జనవరి ఒకటో తారీఖు నుండి మూడు వేల రూపాయలు మీకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, దానిపై ఎలక్షన్లు అయిన తర్వాత మూడు వేల నాలుగు వేల చూద్దాం ఎంతవరకు పెరుగుతుంది ఏంటనేది. ప్రభుత్వం నుండి ఏ ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా నేనైతే మీకు చాలా జెన్యూన్గా అందిస్తాను అనేసి నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చాలా చక్కటి వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. మనకైతే జనవరి ఒకటో తారీఖు నుండి పెన్షన్ పొందుతున్న పెన్షన్దారులకైతే మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.